Hello everyone, welcome back to my channel. So finally నా ఛానల్కి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు మొన్న నైట్ సాటర్డే నైట్కి అయితే. నేను యాక్చువల్గా సండేకి అవుతుందేమో అనుకున్నాను, హ్యాపీగా సాటర్డే సాటర్డేనే ఫైవ్ కే క్రాస్ అయిపోయారనమాట. టూ థౌజండ్లో స్టార్ట్ చేశాను నేను, సారీ టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశాను నేను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే ఒక రీచ్ అయితే వచ్చింది, బట్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అయితే కనుక ఇంక అసలు ఫుల్ హ్యాపీ, ఇప్పుడు కూడా చాలా హ్యాపీ. నన్ను చూస్తాను మీకు అర్థమవుతుంది. ఆ రోజు నైట్ ఇలా ఫైవ్ కే క్రాస్ అవ్వగానే మా హస్బెండ్ అలా బయటకు తీసుకెళ్లారనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ కేక్ కట్ చేద్దామన్నారు. నేనైతే నాకు ఇప్పుడు వద్దు, నాకు మంచిగా మానిటైజేషన్ అయ్యి కామెంట్స్ ఎక్కువ వచ్చి నా ఛానల్ గ్రోత్ ఉంటే అప్పుడు కట్ చేస్తాను, అప్పుడు వాల్యూ ఉంటుంది దానికి అని చెప్పాను అనమాట. సో ఫైవ్ కే అవ్వడం కూడా ఇది చిన్న విషయం కాదు, ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చే వరకు నాకు ఫైవ్ కే క్రాస్ అవ్వడానికి ఇంత టైం పట్టింది. సో ఇంకా నెక్స్ట్ డే ఇంకా సండే అండి. సండే ఫండే అనుకుంటారు కానీ సండే హౌస్ వైఫ్కి ఇంకా ఎక్కువ పని ఉంటుంది. నార్మల్గా ఉండే రోజు కన్నా ఆ రోజు పని ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకరికి చికెన్ కావాలి, ఒకరికి మటన్ కావాలి, ఒకరికి ఫిష్ కావాలి, అలా రకరకాలుగా చెప్తారు. సో ఆ రోజైతే నేను చేసిన రెసిపీస్ నాటుకోడి కర్రీ, మటన్ కైమా, బిర్యానీ, అన్నము ఇవన్నీ చేశానన్నమాట. అండ్ ఇక్కడ నాకు పని తొందరగా అవ్వాలి అన్నప్పుడు నాకు ఈ ఆనియన్ చాపర్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. లైఫ్ సేవర్ అని చెప్పాలి. చాలా తొందరగా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి వంట తొందరగా అయిపోయినా ఈ కాయగూరలు కట్ చేసుకోవడమే పెద్ద పని. అంటే లేట్ అయిపోతుంది, పని అని కాదు కానీ లేట్ అయిపోతుంది. కొంతమంది స్పీడ్గా కట్ చేసేటోళ్ళు ఉంటారు, బట్ నేనంత స్పీడ్గా అయితే కట్ చేయలేను. సో ఇలా సన్నగా అయితే అసలు కట్ చేయలేను. మంచిగా ఈ చాపర్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. కావాలంటే అడగండి ఎవరైనా, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలామందికి బాగా యూజ్ అవుతుంది, ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మార్నింగ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దీన్ని కడుక్కోవడం అది ఇది అని అంటారు కానీ కడుక్కోవడం పెద్ద కష్టమేం కాదండి, ఈజీ అండి. చూస్తేనే అర్థమవుతుంది మీకు. ఆ బ్లేడ్స్ అనేవి జాగ్రత్తగా కడుక్కుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని నీట్గా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది. సో ఇంత సన్నగా అయితే చాప్ చేస్తుంది అనమాట. సో ఇది. అండ్ ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని ప్రిపరేషన్స్. కర్రీ అయితే నేను ఇందులో ఇంక్లూడ్ చేయలేదు, ఆల్రెడీ షార్ట్ పెట్టాను నాటుకోడి కర్రీ ఎలా చేశానో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ ఇంకా చెప్పాను కదా ఆ రోజు ఇంకా పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సంక్రాంతి ఒకటి దగ్గర వస్తుంది కాబట్టి నేను ఇప్పటి నుంచే ఇల్లు అనేది క్లీనింగ్ పెట్టుకున్నాను, ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క బెడ్రూమ్ అలాగా. సో ఇంక ఇక్కడ వచ్చి వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేస్తున్నాను అనమాట. దుప్పట్లన్నీ ఉతకడానికి చేత్తో ఉతకాలంటే చచ్చిపోతాను. అంతకుముందే ఒక రౌండ్ అయితే నేను బట్టలు అయితే ఉతికేసాను. సో అవన్నీ ఆరేస్తున్నాను మేడ మీద. యాక్చువల్గా నేను ఇలా వ్లాగ్స్ అస్సలు తీయనండి, ఆరేసేటివి అవన్నీ చూపించను. బట్ సండే రోజు నా డే ఎలా ఉంటుంది అనేది మీకు చూపించడం కోసమే ఇది ఈ వీడియో తీశాను. నాకు అసలు ఈ ఆరేసేటప్పుడు కెమెరాని ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి భలే కష్టంగా అనిపించింది నిజంగా నాకు చెప్పాలంటేనే. అయ్యే బాబు ఈ వ్లాగ్స్ తీసేటోళ్ళందరూ ఎలా తీస్తున్నారా బాబు అనుకున్నాను. నాకు అది పక్కన ఎవరైనా చూస్తే పిచ్చి అనుకుంటారేమో అని భయం వేసింది. కెమెరా ఎక్కడ పట్టుకుని అక్కడికి వెళ్ళి తిరుగుతుంది ఏంటి అనుకుంటారేమో అనుకున్నా.
సో ఇంకా అవేం పట్టించుకోకూడదు మనం ఒకసారి ఒక ఫీల్డ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు.
సో కర్రీ ప్రాసెస్ అయితే చెప్తాను, చాలా టేస్టీగా వచ్చిందండి, తప్పకుండా ట్రై చేయండి. సో మా హస్బెండ్ ముందు రోజే అన్నారనమాట, నాటుకోడి తెస్తాను శ్రావణి అదే చెయ్యి అనేసి. సో ఇంకా తెప్పించాను. పెట్టే తెచ్చుకుంటాం మేము, పుంజ అసలు తెచ్చుకోవట్లేదు, ఎందుకంటే పుంజ అందరికీ పడదంటారు కదా. సో ఫస్ట్ అయితే కొబ్బరికాయ చెక్క ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని బాగా కాల్చుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు, కొంచెం ఇందాక కాల్చుకున్న కొబ్బరికాయ ముక్కల కింద కోసుకుని అది జీడిపప్పులు ఫ్రై చేసుకుని ఇవన్నీ మిక్సీలో వేసుకుని మెత్తగా ఫ్రై పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాక ఇప్పుడు కుక్కర్లోని ఉల్లిపాయలు వేసుకుని సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయాక ఈ మసాలా పేస్టు, చికెను అంతా వేసేసి కుక్కర్కి బెల్ట్ తీసేసి ఇలా మూత పెట్టేసి దగ్గరికి ఎగిరిపోనివ్వాలన్నమాట, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక. ఇప్పుడు ఇందులో పసుపు, కారము, ఉప్పు అన్నీ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక టూ విజిల్స్ పెట్టుకోండి. కోడి ముదరదైతే ఎక్కువ విజిల్స్ పెట్టుకోండి, లేత కోడి కాబట్టి నాకు రెండు విజిల్కి ఉడికిపోయింది. ఆ కడాయిలో ఇరుగ్గా ఉందని చెప్పి వేరే కడాయిలో అయితే ట్రాన్స్ఫర్ చేశాను. అంతేనండి, కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆ కర్రీ ప్రిపరేషన్ అయిపోయిన వెంటనే నేనైతే ఇక్కడ ఈ బ్యాగులు, స్కూల్ బ్యాగులు అయితే ఉతుకుతున్నాను. అయ్యి బాబు ఎంత మురికొచ్చాయి అంటే అసలు ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఉతకకపోతే ఎంత మురికి వస్తుందో అంత మురికొచ్చింది. మరి వీళ్ళిద్దరూ స్కూల్కే వెళ్తున్నారా, పొలం పనులకి వెళ్తున్నారో తెలియదు కానీ ఇవన్నీ పనులు ఇంకా మీకు చూపించింది ట్వంటీ పర్సెంట్ అంతే. నేను ఎంత పనో అనమాట. ఆ పనంతా అయిపోయినాక మధ్యాహ్నం కాసేపు మూవీ వేసుకున్నాము. ఇంక ఇది యాక్చువల్గా మాకు ఈ ఈ మూవీ ప్లాన్ ఏదైతే ఉందో నైట్ మూవీకి వెళ్ళే ప్లాన్, ఇది సండే రోజు అనమాట. మా హస్బెండ్కి మా హస్బెండ్ మాకు ఎంతో అర్థమైన చెప్పారు, వద్దు సండే తీసుకెళ్తాను వద్దు వద్దని, మేము వినలేదు. సో ఇది థర్స్డే తీసిందనమాట. ఈరోజు నేను ఇందులో ఎడిటింగ్ చేస్తున్నాను. సో వినకుండా వెళ్ళిపోయాము. అంటే అప్పటికి పెద్దగా ఖాళీ కూడా అయిపోయినాయి టికెట్స్. అంటే టికెట్స్ టికెట్ కాస్ట్ కూడా మూడు వందల డెబ్బై ఏడు, ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఉంది. ఎందుకే అంత కాస్ట్ పెట్టి తగ్గుతుంది కదా, తగ్గితాక వెళ్దామన్నారు. మేము వింటామా, మేము వినాం కదా. సో తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. మేము మూవీస్ కూడా చాలా తక్కువ చూస్తామండి. ఎప్పుడో మాకు బాగా నచ్చిన మూవీ అయితే తప్ప మేము అడగం కూడా మూవీకి వెళ్ళాలని. నిజంగా మా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి మేము మూవీస్ చూసిన వేళ్ళతో లెక్క పెట్టొచ్చు అనమాట, అంత తక్కువ మూవీస్. నేను మా హస్బెండ్ ఎక్కువ మూవీస్ ఎక్కడ చూస్తామంటే అమలాపురం మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువ చూస్తామన్నమాట. మా పిల్లల్ని మా అమ్మాళ్ళ ఇంట్లో వదిలేసి మేము వెళ్ వెళ్తూ ఉంటాము. ఇక్కడ అనుకోండి వీళ్ళని తీసుకెళ్తే అసలు మూవీ చూడనివ్వరు, పా వాష్రూమ్కి వస్తుందంటారు, ఆకలేస్తుంది అంటారు, అస్సలు విసిగిచ్చేస్తారనమాట. నేను తీసుకెళ్దామన్న మా హస్బెండ్ అయితే అసలు వద్దు, నన్ను నాకు మూవీ చూడడానికే ఉండట్లేదు, వీళ్ళని తీసుకెళ్ళొద్దు అంటారు. నేనే ఈ పుష్ప మూవీకి మాత్రం మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సో అందుకని తీసుకెళ్ళాను అనమాట. అండ్ ఈ వీడియో ఈ క్లిప్ యాడ్ చేయడానికి మరొక రీజన్ ఏంటంటే హైదరాబాద్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో డెత్ ఇన్సిడెంట్, చాలా అన్ఫార్చునేట్. బట్ ఏం ఏది ఏమైనా కానీ ఫైనల్గా ఎవరికి లాస్ అంటే ఆ ఫ్యామిలీకి చాలా లాస్ అని చెప్పాలి. ఒక తల్లిని పిల్లలకి తల్లి లేకుండా అయిపోయింది. ఇందాకే ఒక వీడియో కూడా చూశాను. ఒక ఆ పాప పాపం అమ్మ ఎక్కడికి వెళ్ళింది అంటే అమ్మ ఊరు వెళ్ళింది అని చెప్తుంది. పాపం మా పిల్లలకి తెలియని ఏజ్ ఏడేళ్ళు అంటే ఏం తెలుస్తుంది వాళ్ళకి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. సో మనవంతు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు కూడా మేనేజ్మెంట్ కూడా సరిగా చేయలేదు. ఏదేమైనా లాస్ మాత్రం వీళ్ళకే కదా. సో నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి జరగకుండా ఉండాలని అనుకుందాము.
సో ఫైనల్గా ఇలా అయితే గడిచిందండి ఈరోజు. ఇంకా ఈరోజు మేము ఆ రోజు టెన్ ట్వంటీకి మాకు బుక్ చేసుకుంటే షో నైట్ టూ అయిందనమాట. నెక్స్ట్ డే మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళలేదు. సో మా హస్బెండ్ చెప్పారనమాట, వద్దని చెప్పాను నేను, సండే అయితే స్కూల్ సెలవు వద్దును కలిసి వద్దును, వినలేదు మీరు నా మాట అన్నారు. ఏదేమైనా చూసేసాం కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది ఒక ఇంట్రడక్షన్ లాంటిది.